Hi viewers, unlock four point O మార్చి పద్దెనిమిది తర్వాత నుంచి దాదాపుగా మూడు సార్లు లాక్డౌన్ దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది ఈ కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో. అలాగే కరోనా తగ్గుతుంది అని భావించినటువంటి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా లాక్డౌన్ని దశల వారీగా ఎత్తివేస్తూ unlock one point O, two point O, three point O అని మొన్నటిదాకా అమలు చేసి ఇప్పుడు పూర్తి స్థాయిలో దేశాన్ని అన్లాక్ చేయడానికి అన్లాక్ ఫోర్ పాయింట్ వన్ తీసుకొస్తున్నారు. రేపు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఇది అమల్లోకి వస్తుంది. అక్టో ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు తోటి అన్లాక్ త్రీ పాయింట్ ఓకి పూర్తి గడువు తీరిపోతుంది. అలాగే ఏవైతే నిబంధనలు ఇప్పటి వరకు అమలు చేశారో వీటన్నిటికీ సంబంధించి ఉన్న అన్ని నిబంధనలు ఎత్తివేస్తున్నారు. దాదాపు మాల్స్, సినిమా హాళ్ళు, ఎంటర్టైన్మెంట్ సెంటర్స్ అన్నీ కూడా ఓపెన్ చేయబోతున్నారు అని సమాచారం. అయితే కరోనాకు సంబంధించి ఈరోజు గత ఇరవై నాలుగు గంటల్లో ఉన్నటువంటి రిపోర్ట్ కార్డ్ ఒక్కసారి మనం చూద్దాం. ముఖ్యంగా దేశవ్యాప్తంగా అరవై వేల తొమ్మిది వందల డెబ్భై ఐదు కొత్త కేసులు, దాదాపుగా అరవై ఒక్క వేల కేసులు నమోదవడం జరిగింది. అలాగే ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు ఇండియాలో ఉన్నటువంటి కేసుల సంఖ్య చూస్తే దాదాపు ముప్పై ఒక్క లక్షల అరవై ఏడు వేల మూడు వందల ఇరవై నాలుగు కేసులు ఇండియాలో నమోదవడం జరిగింది. అందులో యాభై ఎనిమిది వేల మూడు వందల తొంభై మంది చనిపోవడం జరిగింది దేశవ్యాప్తంగా. అలాగే గత ఇరవై నాలుగు గంటల్లో దేశంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే రికార్డు స్థాయిలో తొంభై ఆరు వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. అంటే ఒకే రోజు దాదాపు ఈక్వల్ టు వన్ ల్యాక్ లక్ష మంది కరోనా నుంచి బయటపడడం జరిగింది డిశ్చార్జ్ అయ్యి. అలాగే ఇప్పటి వరకు ఇరవై నాలుగు లక్షల నాలుగు వేల ఐదు వందల ఎనభై ఐదు మంది ఓవరాల్గా డిశ్చార్జ్ అయ్యారు. ఇంకా ఏడు లక్షల నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది యాక్టివ్ కేసులు భారతదేశంలో ఉన్నాయి. రోజుకి దాదాపుగా అరవై వేల కేసులు నమోదవుతున్నాయి. అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే కాస్త తగ్గినట్టుగానే అనుకోవాలి. ఒక వారం రోజుల క్రితం, పది రోజుల క్రితం ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ తోటి కనుక కంపేర్ చేసుకుంటే భారతదేశంలో రోజుకి లక్ష కేసులు నమోదవ్వడం ఖాయం అన్నటువంటి విధంగా ఆ ఉధృతి అనేది ఉండడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అత్యధికంగా కేసులు నమోదవుతూ ముందు స్థానంలో ఉన్న ఢిల్లీ, కలకత్తా ఇవన్నీ కూడా తమిళనాడు తగ్గడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో సడన్గా కేసులు అనేవి పెరగడం, అలాగే తెలంగాణలో కూడా రోజుకి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల కేసులు వస్తూ ఉండడం, దీంతో ఇప్పుడు ఈ అన్లాక్ ఫోర్ పాయింట్ ఓ అనేది ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఏ విధంగా అమలు చేస్తారు?
ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే రోజుకి కనీసం తొమ్మిది వేలు నుంచి పదివేలు డైలీ వచ్చేటువంటి కేసులు. అక్కడ డిశ్చార్జ్ అయ్యే వాళ్ళ సంఖ్య చూస్తే కనుక రెండు వేలు రెండు వేల ఐదు వందలు రోజుకు అవుతున్నారు, అంతకు మించి కూడా అవడం లేదు. తెలంగాణలోకి వచ్చేసరికి రెండు వేల కేసులు నమోదవుతున్నాయి, దాదాపు వెయ్యి మంది, అంటే యాభై శాతం రికవరీ రేట్ అనేది తెలంగాణలో ఉంది. కానీ రెండు వేల కేసులు నమోదు అవడం అనేది కాస్త ఇబ్బందికరంగానే పరిణమించింది. సరే, ఈ రెండు తెలుగు రాష్ట్రాలతోటి కంపేర్ చేసుకుంటూ భారతదేశం మొత్తాన్ని ఒకసారి చూసుకుంటే అరవై వేల కేసులు రోజు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు సరే ప్రధానమైనటువంటి సమస్య భారతదేశ ఆర్థిక పరిస్థితి అంతకంతకు దిగజారుతూ వస్తోంది. ఆత్మనిర్భర భారత్ అనే పేరుట దాదాపు ఇరవై లక్షల కోట్లతోటి ప్యాకేజీ ప్రకటించిన ప్రధాని నరేంద్ర modi గారు భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ కుదేలయ్యింది, మార్కెట్లు పడిపోతున్నాయి, వ్యాపారులకి వ్యాపారం ఉండడం లేదు, ఉపాధి చాలామంది కోల్పోయారు, కూలీలకు కూడా ఎక్కడ ఉపాధి అనేది దొరకడం లేదు. ఈ రకంగా చూసుకుంటే దాదాపుగా భారతదేశంలో ముప్పై కోట్ల పైచిలుకు మందికి ఉపాధి కోల్పోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వచ్చే రానున్న రోజుల్లో దాదాపుగా నలభై కోట్ల మందికి డైలీ ఫుడ్ కూడా దొరక్కపోవచ్చు అన్నటువంటి వార్తలు కాస్త ఆందోళన కలిగించేలాగే ఉన్నాయి. సరే, ఇప్పుడు ఈ అన్లాక్ ఫోర్ పాయింట్ ఓ తోటి ఏంటి ప్రయోజనం? నిబంధనలు ఎత్తేస్తారు, సినిమాలు సినిమా హాళ్ళు తెరుస్తారు. ఇప్పుడు వినోద రంగానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి క్రమంలో అంటే ప్రజలందరూ ముందు దేని గురించి ఎదురు చూస్తున్నారు? ఎందుకంటే వైద్య సదుపాయాలన్నీ కూడా అనేక చోట్ల చూస్తున్నాం, అరాకొర వైద్య సదుపాయాలే ఉన్నాయి, కనీసం ఎవరికి సరైన ఆహారము వసతి కూడా దొరకడం లేదు, హాస్పిటల్స్లో బెడ్ కూడా దొరకడం లేదు అన్నటువంటి కంప్లైంట్లు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఇటువంటి సమయంలో హాస్పిటల్స్ ఇంక్రీజ్ చేయాలి, covid సెంటర్స్ ఇంక్రీజ్ చేయాలి, వాళ్ళకి పూర్తిగా ఈ ఈ మహమ్మారిని కంట్రోల్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. దీనికి అన్లాక్ ఫోర్ పాయింట్ ఓ అనేది ఒక కారణం కాకూడదు అన్నటువంటి విషయం మరి ప్రధానమంత్రి గారు, మంత్రివర్గం అందరూ ఆలోచించారా లేదా అన్నటువంటిది ఒక విషయం. సరే, ముఖ్యంగా అన్లాక్ ఫోర్ పాయింట్ ఓ పెట్టారు, స్కూళ్ళు ఇవన్నీ తెరుస్తున్నారు సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి. ఈ స్కూళ్ళ దగ్గరికి వద్దాం ఒకసారి. భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడు ఆన్లైన్లోనే విద్యాబోధన జరుగుతోంది, ఎక్కడా స్కూళ్ళు యూనివర్సిటీలు కూడా ఓపెన్ లేవు. ఈ విద్యా సంవత్సరం దాటిపోతుంది, పిల్లలు ఇబ్బంది పడతారు అన్నటువంటి ఆలోచనతో ఇప్పుడు సెప్టెంబర్ నుంచి విద్యా సంవత్సరాన్ని మొదలు పెడుతున్నారు, స్కూల్ స్టార్ట్ చేస్తామని చెప్పి. సరాసరిన తరగతి గదికి ముప్పై మంది వేసుకున్నా సరే, అంటే ఒక్కొక్క స్కూల్లో తరగతి గదికి అరవై మంది ఉండాలి అన్నటువంటి ఇది చూస్తున్నాం, స్టాటిస్టిక్స్ చూస్తున్నాం. అలాంటిది ఇప్పుడు సగానికి సగం తగ్గించినా కానీ మిగతా వాళ్ళని ఎక్కడ అకామిడేట్ చేస్తారు? వాళ్ళకి స్కూళ్ళలో ప్రత్యేక గదులు ఏమైనా ఇప్పుడు నిర్మిస్తున్నారా, నిర్మించడం లేదా? శానిటైజ్ చేయాలి, ప్రతిరోజు శానిటైజ్ చేయాలి. చిన్నపిల్లలకి ఈ శానిటైజేషన్ చేస్తే ఆ కెమికల్స్ తోటి ఏమైనా ఇబ్బంది ఉంటుందా, ఉండదా?
అలాగే ముఖ్యంగా తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురవుతున్నారు. దీనికి ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే అమెరికాలో దాదాపుగా లక్ష మంది చిన్నారులకి కరోనా పాజిటివ్ రావడం చాలా తీవ్రతను తెలియజేస్తుంది కరోనా ఏ విధంగా ఉంది అనేది. అక్కడ స్కూళ్ళకి సంబంధించి కావచ్చు, కాలేజీలకు సంబంధించి కావచ్చు, యూనివర్సిటీలు కూడా మూసేసి ఆన్లైన్లోనే ఇప్పుడు విద్యాబోధన చేయిస్తున్నారు. కేవలం కొంతమందికి మాత్రమే లిమిటెడ్గానే అక్కడ ప్రవేశం ఉండి తరగతులు జరుగుతున్నాయన్న విషయం అందరూ చూస్తున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతోంది. కరోనా ఎఫెక్టెడ్ ఉన్నటువంటి కంట్రీస్ అన్నింటిలో కూడా జరిగేటువంటి పరిస్థితి ఇది. ఇప్పుడు భారతదేశం దాదాపు నూట ముప్పై కోట్ల మంది జనాభా ఉన్నటువంటి దేశంలో, సరే పిల్లలు ఒక ఇరవై కోట్లు వేసుకుందాం, ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు మిగతా మిగతా ఏజ్ వాళ్ళందరూ ఇది వేసుకుంటే వీళ్ళకి ఇప్పుడు రక్షణగా స్కూళ్ళలో ఎటువంటి చర్యలు చేపడుతున్నారు? వర్షాకాలం ఒకటి, అనేక భవనాలు ప్రభుత్వ పాఠశాలలే తీసుకుందాం, ప్రైవేట్కి సంబంధించి పక్కన పెడితే ప్రభుత్వ పాఠశాలలే తీసుకుంటే అరాకొర సౌకర్యాలే చాలా మటుకు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. ప్రైవేట్కి సంబంధించి నియమ నిబంధనలు ఏం పెట్టారో అనేది తెలియదు. ఇప్పుడు చిన్నారుల భవిష్యత్తు ఎలా, వీళ్ళకి కరోనా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పి వైద్యులు చెప్తున్నటువంటి నిర్ణయానికి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇది భారత్కి నిజంగా ఫోర్ పాయింట్ ఓ అనేది ఏ విధంగా లాభిస్తుంది? అసలు భారతదేశం సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఇవన్నీ అసలు ఆలోచిస్తున్నారా లేదా? ప్రజలు ఓ పక్కన రోజుకి దాదాపు వెయ్యి మంది చనిపోతున్నారు దేశవ్యాప్తంగా. అలాంటి సమయంలో ఇప్పుడు పిల్లల భవిష్యత్తుకి ప్రభుత్వాలు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాయి? సెప్టెంబర్ ఐదు నుంచి పాఠశాలలు ఓపెన్ చేయాలి అన్నటువంటి నిర్ణయం సరైనదా కాదా? ఇది ప్రభుత్వాలు ఆలోచించుకోవాలి. ఒక్కొక్క స్టేట్ గవర్నమెంట్ అయితే వ్యతిరేకిస్తుంది దీన్ని. ఫోర్ పాయింట్ ఓ వద్దు ప్రస్తుతానికి, నిబంధనలు కొనసాగించండి, మాట్లాడితే ఇంకోసారి లాక్డౌన్ లాంటిది కాకపోయినా నిబంధనలు కఠినంగా పెట్టండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. మెడికల్ షాపులు వీటిలన్నిటికీ టైమింగ్ మాత్రం పరిమితి పెట్టి నిత్యావసర వస్తువులకి, వైన్ షాపులు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎక్కడ కావాలంటే అక్కడ మీరు ఓపెన్ చేసుకోండి, పొద్దున్న పది నుంచి రాత్రి పదకొండు దాకా మీరు తెరిచి పెట్టుకోండి, ఆ అమ్మకాలతోటే ఆదాయాలు రావాలి అన్న విధంగా ఇచ్చిన ఈ పిచ్చి నిర్ణయం ఏదైతే ఉందో కరోనా వ్యాప్తికి ఆజ్యం పోసింది. మరి ప్రభుత్వాలు కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు పూర్తిగా అమలు చేయాలి. కానీ ఆదాయం రావడం కోసమో చే వాళ్ళ చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసమో ఈ విధంగా చేయడం అనేది ఎంతవరకు సబబు అంటున్నారు. అలాగే ఇప్పుడు పిల్లలకి పిల్లల్ని ఇంటి దగ్గర నుంచి బయటికి పంపించాలి అంటేనే తల్లిదండ్రులు భయపడుతున్నటువంటి క్షణంలో స్కూళ్ళని ఏ విధంగా ఓపెన్ చేస్తారు? అలాగే ఎక్కువ మంది గుమిగూడకూడదు అన్నటువంటి నిబంధనలు ఉన్నటువంటి సమయం, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి వస్తుంది, మాస్క్ పెట్టుకున్నా సరే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నటువంటి సమయంలో ఇప్పుడు మాల్స్ ఓపెన్ చేయడం కావచ్చు, లేదు సినిమా థియేటర్లు ఓపెన్ చేయడం కావచ్చు. అంటే సినిమాలకి సంబంధించి చూసుకుంటే కార్మికులు ఎంతమంది ఉన్నారు, కేవలం సినీ రంగం ఒక్కటే బాగా ఎఫెక్ట్ అయ్యిందా, ఇంకా ఏ రంగాలు ఎఫెక్ట్ కాలేదా అంటే ఎక్సెప్ట్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ తప్ప మిగతా అన్ని ఇబ్బందులకు గురయ్యాయి. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అని పెట్టేసి వాళ్ళకి కేవలం ఎలక్ట్రిసిటీ, నెట్వర్క్, సిస్టమ్స్ ఉంటే చాలు, దాని నుంచే వాళ్ళు చేసుకోవచ్చు ఏమున్నా కానీ అన్నటువంటి విధంగా. అలానే నష్టం లేదు అని అనడం లేదు, నష్టం ఉంది. మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి వచ్చినటువంటి నష్టం చాలా తక్కువ. కానీ మిగతా ఇండస్ట్రీలు, పారిశ్రామిక రంగం కావచ్చు, ఉత్పత్తి రంగం కావచ్చు, అన్ని రంగాలు కూడా చాలా భారీ కుదుపులకే లోనయ్యాయి. ఇటువంటి సమయంలో దేశానికి లబ్ధి చేకూరేలాగా, దేశ ప్రజల ఆరోగ్యానికి భద్రతగా ఉండేలాగా ప్రభుత్వ నిర్ణయాలు ఉండాలి. కానీ ఈ ఫోర్ పాయింట్ ఓ అనేది ఇప్పుడే పెడితే దీనివల్ల లాభం లేకపోగా నష్టమే ఎక్కువ ఉండొచ్చు. అలాగే స్టాటిస్టిక్స్ తీసుకుంటే కనుక డిసెంబర్ నాటికల్లా భారతదేశంలో దాదాపుగా ఐదు నుంచి పది కోట్ల మందికి కరోనా సంక్రమించేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ప్రభుత్వాలు దీని మీద ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాయి, ఏ విధంగా ప్రజలకు సమాధానం చెప్తాయనేది ముందు ముందు చూడాలి.